కరువు లెక్క ఆ కరువుకి కారణం కాంగ్రెస్ లెక్క చిత్రీకరించేటటువంటి విధంగా బిఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు రోజు రోజుకి విఫలమవుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి దీని మీద ఒక స్పష్టతను ఇచ్చేటటువంటి బాధ్యత కూడా మా అందరి మీద ఉంది కాబట్టి బిఆర్ఎస్ నాయకులైనటువంటి కేసీఆర్ గారికి మరి తెలంగాణ సమాజం అడుగుతున్నటువంటి ప్రశ్నలకి జవాబులు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది మీరు అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం మేమే కట్టినాం కంచి కోటి ఎకరాలకు కూడా నీళ్లు మేమే ఇస్తున్నాం అని చెప్పి ప్రతి సభ మీద ప్రతి వేదిక మీద ప్రతి ఛానల్లో ప్రతి మీ అధికార ప్రతినిధులు కానీ మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే మీ పార్టీ నాయకులు కూడా ఎంత మత్తుకున్నారో అందరికీ తెలుసు దీని యొక్క ఘనత కే విలియం కేసీఆర్ వారికే చెందాలి దీని నిర్మాత ఆయననే దీని ఒక ఆశయం యొక్క తీసుకున్నాడు తెలంగాణ భవిష్యత్తుని ఆలోచించి తీసుకున్నాడు అని చెప్పి మాట్లాడిండు కాళేశ్వరం కట్టింది ఆయననే కోట ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది ఆయననే అని చెప్పి మరి ఈ రోజెందుకు క్షేత్రంలోకి ఇదే కేసీఆర్ గారు కరువు అని చెప్పి కాంగ్రెస్ మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే అయ్యా మరి మీరు పదేళ్ళ కాళేశ్వరం మేమే కట్టినాం కోటి ఎకరాలకు నీళ్లు మేమే ఇచ్చినాం అని చెప్పి అన్నారు కదా మరి కోటెకరాలకు నీళ్లు మీరే ఇచ్చి కాళేశ్వరం కడితే కాళేశ్వరం కూలిపోయింది కదా మీ కకృతికి మరి కూలినప్పుడు ఆ కోటి ఎకరాలకు నీళ్లు రావు కదా అనేటటువంటిది ఒక సూటి ప్రశ్న ప్రజలు అడుగుతా ఉన్నారు ఎవరైనా కూడా మిడకాయ మీద తలకాయ తలకాయల కోడి మంది ఆలోచన చేస్తారు కానీ మేధావులం అనుకునేటటువంటి కేసీఆర్ గారు అండ్ కో మాత్రం ఈ యొక్క బద్నాని మాత్రం బయటగాల్చి కాంగ్రెస్ మీద వేద్దామని చెప్పేసి వస్తున్నారు నిజంగానే కాళేశ్వరం కట్టి కోటెకరాలకు నీళ్ళు ఇచ్చే వ్యవస్థ దానికి ఉండి ఉంటే కూలిపోయింది కాబట్టి నీళ్ళు వస్తలేవు మీ భాషలో మాట్లాడుతున్నాం మేము కాబట్టి ఈరోజు కరువుకి కారణం కాంగ్రెస్ కాదు మీరు కట్టిన కాళేశ్వరం కూలిపోయి కరువు దిశగా తీసుకొని పోతే ఆ కరువు నుంచి బయట పడేనికే కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్టుల కారణం ఇది ప్రజలందరికీ తెలుసు మీరు కట్టినటువంటిది సుక్క నీళ్ళు తోడేటటువంటి పరిస్థితి లేదు ఒక ఎకరాకి తడిపేటటువంటి పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ రోజు ఈ కరువు సమయంలో మానవ తప్పిదంగా మార్చి కరువుని ఈరోజు తీసుకొని వచ్చినటువంటి కేరా ఫెడరేషన్ కేసీఆర్ ఆ కరువు నుంచి బయట పడేయడానికి కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్ట్లే మళ్ళీ ఈ రోజు మనకి ఆధారమైనవి ప్రతి ఎకరాన్ని ముద్దాడుతున్నటువంటి నీళ్లు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టులే ఇస్తున్నాయి ఈ రోజు ఎండాకాలంలో కూడా నగరంలో ఉంటున్నటువంటి ప్రజానికం యొక్క ప్రతి గొంతునే తడుపుతుంది కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్టుల ఆధారంగానే నడుస్తుంది ఈ రోజు వ్యవస్థ కూడా పదేళ్లలో నువ్వు కట్టినటువంటి ప్రాజెక్టు మీ అవినీతికి మీ దురాశకి ఈరోజు కుల్లిపోయింది కుంగిపోయింది ఒక ఎకరానికి నీళ్లు తడిపించేటటువంటి వ్యవహారం లేకుండా పోయింది పైపెచ్చు ఇరవై సంవత్సరాలు అప్పు తెలంగాణ సమాజాన్ని నెట్టింది క్షేత్రంలోకి పోయినప్పుడు యావత్ తెలంగాణ సమాజం అడగాల్సినటువంటి ప్రశ్న ఒకటే లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి నీ ప్రాజెక్ట్ ఎందుకు కూలింది కక్కుర్తి ఎందుకు పడ్డావు ఈ రోజు ప్రజలను ఇంత ఇబ్బంది ఎందుకు పెట్టినావు మళ్ళీ ఈ రోజు మా ముంగడికి ఏం ముఖం పెట్టుకొని వచ్చినా ముసల్ఖా నీళ్లు కారుస్తున్నా అని చెప్పి తెలంగాణ సమాజం కేసీఆర్ ని అండ్ కోని ప్రశ్నించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అన్నం పెట్టేటటువంటి చేయి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు రక్తం పిలిచినటువంటి ఈ డేగలు బిఆర్ఎస్ పార్టీ నేతలు విమర్శించేటటువంటి నైతిక హక్కు లేదు ఇదే నినాదంతో యావత్ తెలంగాణ ఈ రోజు బిఆర్ఎస్ పార్టీని ఈరోజు పొలిమేరుల దాటి రాజకీయంగా ఎట్లాంటి ఉనికి లేకుండా చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తా ఉంది మనల్ని కరువులకి నెట్టిండు అప్పుల కుప్పలకు నెట్టిండు ఇరవై సంవత్సరాల అప్పుల భారం మన నెత్తి మీద మోపిండు కానీ సుక్కా నీళ్ళు ఒక ఎకరానికి ఇచ్చేటటువంటి పరిస్థితి లేకుండా చేసినందుకు దీనికి తగ్గ ప్రతిఫలం ప్రజలు రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో గట్టిగా చెప్పాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ధన్యవాదాలు